కొడుకు పుట్టాడన్న సంతోషం ఆ తల్లిదండ్రులకు నెల రోజులు కూడా గడవకముందే ఆవిరైపోయింది అల్లారు ముద్దుగా చూసుకుంటున్న బాబు హఠాత్తుగా అనారోగ్యం పాలవడంతో చిన్నారిని ఆసుపత్రికి తరలించారు తమ చిన్నారికి పెద్ద అనారోగ్య సమస్య ఉందని వైద్యులు చెప్పడంతో ఒక్కసారిగా కుప్పకూలిపోయారు బాబును రక్షించుకునేందుకు అప్పులు చేసి మరీ మూడుసార్లు శస్త్రచికిత్సలు చేయించారు అయినప్పటికీ సమస్య తగ్గకపోగా మళ్లీ ఆపరేషన్ చేయాలని వైద్యులు చెప్పడంతో చిన్నారిని కాపాడుకునేందుకు దాతల ఆపన్న హస్తం కోసం ఆ తల్లిదండ్రులు దీనంగా ఎదురుచూస్తున్నారు హనుమకొండ జిల్లా పరకాల మండలం వెంకటాపూర్ గ్రామానికి చెందిన వెంకటేష్ అశ్విత దంపతులకు మూడేళ్ల పాపతో పాటు ఏడాది వయసు గల బాబు మహానున్నాడు బాబు పుట్టిన నెల రోజులకు ప్రారంభమైన వారి కష్టాలు ఇప్పటి కొనసాగుతూనే ఉన్నాయి బాబు పుట్టిన నెల రోజులకే అనారోగ్యం పాలవడంతో స్థానిక ఆసుపత్రికి తీసుకెళ్లారు చిన్నారిని పరీక్షించిన వైద్యులు మహాన్ మెదడులో రక్తం గడ్డగట్టిందని మెరుగైన చికిత్స కోసం హైదరాబాద్కు తీసుకెళ్లాలని సూచించారు వెంటనే చిన్నారి తల్లిదండ్రులు బాబుని హైదరాబాద్ లోని ఓ ప్రై ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు చిన్నారిని పరిశీలించిన వైద్యులు శస్త్రచికిత్స చేయాలని చెప్పారు అందుకు లక్షల్లో ఖర్చవుతుందని చెప్పడంతో అప్పులు చేసి మూడు సార్లు ఆపరేషన్ చేయించారు శస్త్రచికిత్సలు జరిగినా పూర్తిగా నయం కాకపోవడంతో పాటు కణితి రోజురోజుకు పెరుగుతూ వచ్చింది వైద్యులను సంప్రదిస్తే మరో రెండు శస్త్రచికిత్సలు చేయాలన్నారు అందుకు సుమారు ఆరు లక్షల వరకు ఖర్చవుతుందని చెప్పారు నిరుపేద కుటుంబం కావడంతో బాబుకు ఇంకా చికిత్స చేయించే స్తోమత లేక వారు తీవ్ర మనోవేదనకు గురవుతున్నారు ఇప్పటికే లక్షల్లో అప్పులు చేసి చికిత్స చేయించిన తమకు ఏం చేయాలో పాలుపోక దయనీయ పరిస్థితుల్లో తల్లిదండ్రులు సాయం కోసం ఎదురుచూస్తున్నారు దాతలు ఎవరైనా ముందుకు వచ్చి ఆర్థిక సహాయం చేస్తే తమ కుమారుడిని కాపాడుకుంటామని ప్రాధయపడుతున్నా బాగా ఏడ్చిండని హాస్పిటల్కి తీసుకెళ్తే స్కాన్ చేయాలని చెప్పారు స్కాన్ చేసిన తర్వాత బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయింది మీరు కంపల్సరీ హైదరాబాద్ తీసుకోవాలి బాబు కోమాలకు వెళ్ళిపోయిండు అని చెప్పారు రెయిన్బో హాస్పిటల్కి వెళ్ళినాం హైదరాబాద్లో వాళ్ళు కంపల్సరీ సర్జరీ చేయాలి చేసిన రిస్కే చేయకున్న రిస్కే కానీ ఒక అడుగు ముందుకేసి చూద్దాము అని అన్నారు అంటే సరే సార్ చేయండి ఎంత ఖర్చైనా పర్లేదు మేమైనా ఏమైనా అమ్ముకొనైనా చేయించుకుంటామని చెప్పింది వాళ్ళు సర్జరీ చేసారు చేసిన తర్వాత బాగానే ఉన్నాడు అప్పుడు మళ్ళీ బోన్ అప్పుడు ఇంత ఫెల్లింగ్ ఏం లేదు మళ్ళీ బోన్ పెట్టినాక ఏమైంది అప్పుడు సర్జరీ అని అన్న తర్వాత మేము త్రీ మంత్స్కి వెళ్ళినాం అప్పుడు ఒక ఫోర్ లాక్స్ అని అంటే సరే మా బాబు కంటే ఎక్కువ అని తీసుకెళ్ళినాం తీసుకెళ్ళిన తర్వాత సర్జరీ చేసి బోన్ పెట్టిరు బానే ఉంది ఒక టూ డేస్ బానే ఉంది తర్వాత కొంచెం వాటర్ లాగా వచ్చింది సార్ ఇట్లా వాటర్ వస్తున్నాయి అని అంటే కంపల్సరీ షెంటు సర్జరీ చేయాలని చెప్పారు పైప్ వేయాలి అని అంటే అప్పుడు ఒక త్రీ ల్యాక్స్ అయితే అని చెప్పారు సరే అని మళ్ళీ ఒక త్రీ ల్యాక్స్ పట్టుకొని పోయినాం కాబట్టి మళ్ళీ సర్జరీ చేయాలి రెండు సర్జరీలు ఉంటాయి ఇప్పుడు ఒక ఐదు ఆరు లక్షల ఖర్చు అవుతాయని చెప్పారు మేము అదే డబ్బులు లేకనే ఆగుతున్నాం ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే చేయండి దయచేసి మా రెండో సర్జరీ అప్పుడు బోన్ అనేది కొంచెం అడ్జస్ట్మెంట్ కాక అక్కడ తలలో చిన్న హోల్ ఏర్పడి వాటర్ ఫామ్ అయితే బబుల్ టైప్ ఏర్పడింది ఆ బబుల్ టైప్ వచ్చినాక ఇది ఏంటి సార్ అని చెప్పేసి మళ్ళీ అదే హాస్పిటల్కి వెళ్ళినా రెండో సర్జరీ తర్వాత వెళ్ళిన తర్వాత వాటర్ ఫామ్ అవుతుంది బాగా ఆ బోన్ అనేది అతుకుతలేదు ఆ వాటర్ ఫామ్ అయి ఆ బోన్ ను బయటకు నెట్టేస్తుంది దానివల్ల ఇట్లా బబుల్ టైప్ వస్తుంది బబుల్ టైప్ వచ్చింది కదా దీనికి సొల్యూషన్ షెంట్ సర్జరీ అని చెప్పారు పైప్ వేయిచ్చా పైప్ వేయించినా కూడా దానికన్నా ఎక్కువ హెవీగా వాటర్ ఫామ్ అయ్యి ఇది తగ్గుతలేదు వాటర్ ఫామ్ అనేది దీనికి కంపల్సరీగా నాలుగు సర్జరీ ఆ సర్జరీకి కంపల్సరీ ఇప్పుడు సర్జరీ అయితేనే మీ బాబు బాబుల్ బబుల్ టైప్ పోతుంది ఇంకోటి దాని నుంచికెళ్ళి ప్లాస్టిక్ సర్జర్ అంటే న్యూరో సర్జరీ ఒకటి చేయాలి ప్లాస్టిక్ సర్జరీ ఇంకోటి చేయాలి రెండు సర్జరీలు ఒక దాంట్లోనే ఉన్నాయి వీటికి కోసం ఖర్చు ఒక ఐదు ఆరు లక్షలు ఖర్చు వస్తాయి అని చెప్పేసి నాకు ఉన్న ఎస్టిమేషన్ నుంచి వచ్చి మధ్యలోనే ఇక డబ్బుల కోసం ప్రయత్నం చేస్తున్నా మాకు ఆర్థికంగా కొంచెం ఆర్థికంగా బాగా ఇబ్బంది ఉన్నది అప్పుడే అప్పుడే ఇంకా అప్పులు తీర్చలేకపోయినా ఇప్పుడు మళ్ళీ సజ్జర్ ఉన్నది చేసి ఎవరైనా ఆర్థికంగా సహాయం చేస్తారని ఎదురుచూస్తున్నాను మా బాబును కాపాడుకోవాలి ఎంతైనా పెద్ద మనసుతో దాతలు ఎవరైనా ముందుకు వచ్చి సాయం చేస్తే తమ కుమారునికి పునర్జన్మ ప్రసాదించిన వారు అవుతారని చిన్నారి తల్లిదండ్రులు వేడుకుంటున్నారు